నమస్తే, welcome to Abhi TV. తెలంగాణలో బీసీ నినాదం ఎత్తుకొని ముఖ్యమంత్రి అభ్యర్థిగా తాము బీసీ నాయకుణ్ణే ప్రకటిస్తామని చెప్పిన బీజేపీ ఏ మేరకు ఫలితాలు సాధించిందో లేదో తెలియదు, కానీ తెలంగాణ సమాజంలో అయితే ఒక చర్చకైతే బీజేపీకి అవకాశం కల్పించింది. Wide range discussion has been going on. తక్షణం అది బీజేపీకి సహకరించకపోవచ్చు, కానీ రేపు పొద్దున జరిగే ఎన్నికల్లో, అంటే ఇంకో 5 ఏళ్లలో జరిగే ఎన్నికల్లో, లేకపోతే పార్లమెంట్ ఎన్నికల్లో 2024 మరో 3-4 నెలల్లో జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో అది ఉపకరించవచ్చు. సో ఈ డిస్కషన్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా కిక్ ఆఫ్ అయింది. ప్రధాన రాజకీయ పార్టీలుగా ఉన్న తెలుగుదేశం కావచ్చు, వైసీపీ కావచ్చు, ఇప్పుడు ఈ డిస్కషన్ చేస్తున్నాయి, అంతర్గతంగా చేస్తున్నాయి. అండ్ బీసీ సమాజం కూడా చేస్తుంది. 52% అనధికారికంగా, అధికారికంగా 52%, అనధికారికంగా 55% ఆంధ్రప్రదేశ్లో ఉన్న బీసీలు సంఘటితమైతే పాలక వర్గాల్లో కేవలం X, Y సామాజిక వర్గాలకు పరిమితమైన అధికారం బీసీల చేతికి వస్తుందా? ఈ అంశం మీద మనతో పాటు డిస్కషన్ లో పాల్గొనడానికి senior journalist, political analyst Uppala Laxman గారు ఉన్నారు. నమస్తే లక్ష్మణ్ గారు.
నమస్తే.
బీజేపీ ఒక ప్రయోగం చేసింది సార్, మనం చూసాం. అయితే వాళ్ళ రాంగ్ టైమింగ్ అనే కన్నా డిలేడ్ టైమింగ్ అనొచ్చేమో.
అవును,
డిలేడ్ టైమింగ్ కారణంగా వాళ్ళు ఆశించిన ఫలితం తక్షణం పొంది ఉండకపోవచ్చు. బట్ ఒక ప్రయత్నం చేసే సాహసం అయితే బీజేపీ చేసింది. సో దీని రిజల్ట్ ఇవ్వకపోవచ్చు, ఎందుకంటే ఇవాళ వచ్చినది కేసీఆర్ వ్యతిరేక వేవ్, కాంగ్రెస్ వేవ్ కాదు. వాళ్ళు చూసుకున్నారు తెలంగాణ ప్రజలు స్థానికంగా బలంగా ఉన్న పార్టీ ఏది, వీళ్ళకి వేస్తే ప్రయోజనం ఉంటుంది, ఒకటి బీజేపీకి వేస్తే ఏమన్నా వృధా అయిపోతుందేమో, ఎందుకంటే వాళ్ళు బలమైన అభ్యర్థుల్ని చాలా చోట్ల నుంచోబెట్టలేకపోయారు. సో ఆ అంశం పక్కన పెడితే అది ఇవాళ కాకపోతే రేపు పార్లమెంట్ ఎలక్షన్స్లో అయినా అది వాళ్ళకి వర్కౌట్ అవుతుందని ఒక నమ్మకం అయితే బీజేపీలో వచ్చింది. ఇప్పుడు అసలు ఆ బీసీ నినాదం అనేది ఆంధ్రప్రదేశ్లో తీసుకుంటే ప్రధాన రాజకీయ పార్టీలైన వైసీపీ, టీడీపీ ఏ మేరకు దాన్ని ఇంప్లిమెంట్ చేసే అవకాశం
బీసీ నినాదము తెలంగాణలో తీసుకోవటం వలన ఖచ్చితంగా ఆ పార్టీకి 3 సీట్లే వస్తాయి, 2 సీట్లే వస్తాయి అని అనేక సర్వేలు చెప్పిన దాన్ని ఎస్సీ వర్గీకరణ కానీ బీసీ నినాదం కానీ కొంత పని చేయకపోతే 14% సీట్లు 7 వచ్చి 8 సీట్లు రావడమే కాకుండా 19 నియోజకవర్గాల్లో సెకండ్ ప్లేస్, కాంగ్రెస్ గెలిచిన చోట అన్ని చోట్ల బీజేపీ సెకండ్ ప్లేస్.
జరిగింది. 8 సీట్లు వచ్చినాయి.
అవన్నీ కూడా కాంగ్రెస్ గెలిచినట్టువే ఆ 19 చోట్ల బీజేపీ సెకండ్ ప్లేస్ అంటే చిన్న విషయం కాదు కదా అది.
అవును,
ఇప్పుడు ఒక 19 ఒక 8 27 అయ్యా, 27 సీట్లు అయ్యా.
ఖచ్చితంగా ఎంతో కొంత మేరకు పనిచేసింది.
27 సీట్లు అంటే చిన్న విషయం అయితే ఏం కాదు,
అంటే నాలుగో వంతు ప్రభావితం చేయగలిగారు, నాలుగో వంతు నియోజకవర్గాల్ని.
చేయగలిగారు కదా. కాకపోతే మీరు అన్నట్టు ఒక 6 నెలల ముందు బీసీసీఎం నినాదం కానీ ఎస్సీ వర్గీకరణ కానీ అనౌన్స్మెంట్ చేసి ఉంటే బీజేపీ ఏమైపోతుందంటే ఎస్సీల నుంచి బీసీల నుంచి నాయకులు లేచి కూర్చొని తయారయ్యే వాళ్ళు, నేను పోటీ చేస్తాను, నేను పోటీ చేస్తాను అని. అంతే కదా. అరే బీసీలు ఎంకరేజ్ చేస్తుంది ఈ పార్టీ అని చెప్పి ఏమైపోయింది, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను ప్రకటించేసింది, అందులో బీసీలు ఉన్నారు. అలాగే అన్ని చోట్ల నియోజకవర్గాల్లో బీసీల నాయకులందరూ ఆ పార్టీలో ఉన్న వాళ్ళు కానీ ఆ పార్టీని సమర్థించే వాళ్ళు కానీ ఆ టైంలో వదిలిపెట్టి వచ్చే అవకాశం ఎక్కడ ఉంటుంది?
లేదు.
అలాగే వాళ్ళు కమ్యూనిటీ పరంగా మీటింగ్లు పెట్టుకొని మనం ఫలానా పార్టీకి ఓటు వేయాలా అన్నది ఒకవైపు అభ్యర్థులు ప్రకటించిన తర్వాత వాళ్ళతో పనిచేస్తూ వీళ్ళు వెళ్ళి మీటింగ్లు పెట్టుకొని మనం బీజేపీకి ఓటేద్దామని ఎట్లా మీటింగ్లు పెట్టుకుంటారు కమ్యూనిటీ పరంగా అందరూ? సాధ్యం కాదు అది. అలాగే ఎస్సీ వర్గీకరణ కూడా అది 2% కూడా బీజేపీ అందులో వచ్చినట్టు ఏం కనపడలేదు. ఎస్సీ వర్గీకరణ వలన ప్రకటించిన దాని వలన ఎక్కువగా 4% పైగా ఇండియా టుడే సర్వే ప్రకారం 4% వరకు బీఆర్ఎస్కి పడ్డాయి, మిగిలిన కాంగ్రెస్కే పడ్డాయి వాళ్ళ 12%లో. అంటే 6% కాంగ్రెస్కి పడ్డాయి, బీజేపీ 2%, తర్వాత బీఆర్ఎస్కు 4% పోయినా. మరి మొత్తం 12% ఇటువైపు వచ్చింటే ప్రతి నియోజకవర్గంలో ఎస్సీ వర్గం ఉంది. మరి బీసీలు 56% ఉన్నటువంటి తెలంగాణలో ఇప్పుడు లాస్ట్ మూమెంట్లో వీళ్ళు కూడా మీరు అన్నట్టు అభ్యర్థులను బలమైన అభ్యర్థులు దొరకలే. దొరక్కపోగా ఏమైపోయింది, బీసీలు ముఖ్యమంత్రిని చేస్తామన్నటువంటి చోట 119 మంది నియోజకవర్గాల్లో 8 జనసేన అయితే 111లో 24 మంది బీసీలు దొరికారు వీళ్ళకు బీజేపీకి. కనీసం ఒక 40 మందికి ఇచ్చి ఉండాలా, ఇచ్చింటే ఆ మూమెంట్ ఇంకా వేరే విధంగా ఉండేది. సమయం తక్కువ, దొరకడం కష్టము, అభ్యర్థులు దొరకని పరిస్థితి ఏర్పడింది. ఏర్పడినప్పుడు ఏమైందంటే స్థానికంగా మీరు అన్నట్టు ఏంటంటే అది కాంగ్రెస్ విజయమే కాదు, ప్రభుత్వ వ్యతిరేక ఓటు శాతము
ప్రభుత్వ వ్యతిరేకత, కేసీఆర్ ఫ్యామిలీ మీద ఉన్న వ్యతిరేకత
వాళ్ళు ఈ ప్రభుత్వం దిగిపోవాలా అని అనుకున్నప్పుడు ఆల్టర్నేటివ్ చూస్తారు ఖచ్చితంగా ఏ ఓటర్ అయినా.
చూసుకున్నారు. ఎంత బలంగా ప్రతిపక్షాలు ఉన్నాయని అంటే చూసుకుంటే కాంగ్రెస్ కొంత బలంగా కనిపించింది
ఇప్పుడు ఆయన ఓడించాలి అంటే పక్కన ఉన్న అతను గెలవాలి కదా, గెలవని ఉన్న అతనికి ఓటేస్తే మళ్ళీ అతనికి గెలుస్తాడు కదా, ఉదయం అతనికి గెలుస్తాడు, గెలవకూడదు అనుకుంటే ఏం చేస్తాడు, వానికి గెలిచానికి వేస్తాడు.
వృధా అది. అంటే అందులో బీజేపీ సానుభూతి పరులు కొన్ని వేల మంది ఉన్నప్పటికీ వాళ్ళు కూడా కాంగ్రెస్కి వేసి ఉండొచ్చు.
వేశారు అదే కదా. ఇప్పుడు పక్కా సమాచారం అయితే వచ్చింది, ఖచ్చితంగా 35 నుంచి 40 నియోజకవర్గాల్లో బీజేపీకి పడవలసిన ఓట్లు కూడా కాంగ్రెస్కి పడ్డాయి. ఎందుకు గెలవని, కేసీఆర్ దిగిపోని అని. అందువలన ఈ బీజేపీ వ్యూహం ఖచ్చితంగా ఫెయిల్ అయింది తెలంగాణలో అని చెప్పవచ్చు. అయితే ఇప్పుడు ఒక హెచ్చరిక నేను చేయదలుచుకున్నాము.
అంటే ఫెయిల్ అయిందని ఎలా అంటాను సార్? నేను అనేది ప్రస్తుతానికి వాళ్ళు ప్రజలు తాత్కాలికంగా కాంగ్రెస్ వైపు చూసుకున్నారు, అంటే ఆల్టర్నేటివ్ ప్రభుత్వం రావాలనే ఉద్దేశంతో ఎంతో కొంత మేరకు సక్సెస్ అయిందంట నేనైతే.
అదే ఇప్పుడు మీరు అన్నట్టు ఏంటంటే
వాళ్ళకు ప్రయత్నం మొదలెట్టారు,
ప్రజాభిప్రాయం మేరకు ఆ ప్రభుత్వం వద్దనుకున్నప్పుడు ఎలాంటి సహకారం కేంద్రం బీజేపీ ఇవ్వకుండా ఆ ప్రభుత్వం ఓడిపోవడానికి కూడా బీజేపీ కారణమని అన్నప్పుడు వాళ్ళకు మైలేజ్ వచ్చినట్టే కదా.
వచ్చింది.
జనం ఇప్పుడు వాళ్ళు అదే డిస్కస్ చేస్తున్నారు కదా, చేతులారా బీజేపీ వాళ్ళే కాంగ్రెస్ రానిచ్చారు అంటే ముందు అసలైన కేసీఆర్ పోయాడు కదా, Exit కదా.
They want KCR to exit.
ఎందుకంటే దారుణమైనటువంటి మాటలు మాట్లాడారు కదా ప్రైమ్ మినిస్టర్ను కూడా లెక్క పెట్టకుండా.
అంటే ఆయన కానీ కేటీఆర్
ఎంత అహంకారం అన్నది ఇప్పుడు వాళ్ళ ఏ సోషల్ మీడియాలో చూసినా కేసీఆర్ కేటీఆర్ మాట్లాడిన దాన్ని ఒక అహంకారితపూర్వమైనటువంటి పద్ధతులు వాళ్ళు అలవాటు పడ్డారు. ఈ అహంకారానికి బుద్ధి చెప్పాలి, బుద్ధి చెప్పారనేది ఇవాళ అన్ని సోషల్ మీడియాలో వాళ్ళ అహంకారం గురించి వస్తుంది. అహంకారం, రెండోది అవినీతి. నెక్స్ట్ మరి సరే, ఇప్పుడు మనం ఆంధ్రప్రదేశ్ గురించి బీసీల కార్డు ఎలా ఏమిటి, ఇంకా 4 నెలలు టైం ఉంది కాబట్టి అక్కడ అసెంబ్లీ పార్లమెంటు రెండు జరుగుతున్నాయి కాబట్టి
వెరీ ట్రూ. నేను ప్రధాన పార్టీలని ఒక్కసారి సార్, నేను I just wanted to put in your notice. Telugu Desam దివంగత ఎన్టీఆర్ సమయం నుంచి బీసీలకి అత్యంత ప్రాధాన్యం ఇస్తూ వస్తున్న పార్టీ. చంద్రబాబు కూడా ఆయన అవసరార్థం కంటిన్యూ చేస్తున్నాడు. ఆయన అవసరం లేకపోతే కంటిన్యూ చేసి ఉండేవాడు కాదు ఆ బీసీ నాయకత్వాన్ని.
అంతే కదా.
ఎన్టీఆర్ అంటే నిష్కల్మషంగా ఆయన చేశారు. సమాజంలో అట్టడుగున్న వర్గాలకి మనం నిలబడాలి, సాయపడాలి అని చెప్పి తీసుకొచ్చారు. చంద్రబాబుకి ఈరోజు అవసరం కొద్దీ అచ్చెన్నాయుడిని అంతకుముందు కళా వెంకట్రావు అని వాళ్ళంతా బీసీల కిందే వస్తారు. అటు ఆయన తూర్పు కాపు, ఈయన వెలమ, కొప్పులు వెలమ.
అవును అవును అవును
సో ప్రస్తుతం వీళ్ళని రాష్ట్ర అధ్యక్షులుగా, బట్ వాళ్ళు రబ్బర్ స్టాంపులుగానే మిగిలారు. అంటే వీళ్ళు they used to accuse Congress for making state presidents as rubber stamps. ఇవాళ తెలుగుదేశంలో కూడా అదే ఉంది, అందుకు భిన్నమైన వాతావరణం ఏం లేదు. సరే, కొందరు రెబల్ లీడర్స్ ఉన్నారు, అయ్యన్న పాత్రుడు ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు, రెబల్ లీడర్స్ ఉన్నారు. వాళ్ళు ఫోకస్ చేయాలంటే వాళ్ళకున్న మేజర్ హడ్డిలు ఏంటంటే కుటుంబం చేతి నుంచి అధికారం చేజారి. ఆ రోజు నిజంగా ఫోకస్ చేసి ఉంటే ఆయన అరెస్ట్ అయిన రోజు సెకండ్ ర్యాంక్ లీడర్షిప్ వచ్చి ఉవ్వెత్తున రోడ్డు మీదకి వచ్చి అద్భుతమైన ప్రొటెస్ట్ చేసి ఉండేది.
అవును
ఇవాళ డైరెక్షన్స్ లేవు. సో నామకే వాస్తే మేము బీసీలను ప్రమోట్ చేస్తాం అనే పద్ధతి ఈరోజు తెలుగుదేశం విడిచిపెట్టాల్సిన అవసరం అయితే ఏర్పడింది. ఎందుకంటే బీసీ సమాజం మాట్లాడుతుంది దాని గురించి. వైసీపీ చూద్దాం, అది ఇండివిజువల్ సెంట్రిక్. ఆయన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, అక్కలు, అమ్మలు, అవ్వలు, చెల్లెళ్ళు, తాతలు అందరి గురించి మాట్లాడతాడు. ఎండ్ ఆఫ్ the day fruits మళ్ళీ వచ్చి వాళ్ళ సెక్షన్కి అందుతుంది.
అవును
జనసేన అది ఇండివిజువల్ సెంట్రిక్. ఆయన మొన్న ఓపెన్ గా నా నిర్ణయాలు ఇష్టం లేని వాళ్ళు నిర్మోహమాటంగా అని కొంచెం తీవ్రంగా చెప్పాడు.
వెళ్ళిపోండి అన్నాడు.
డాష్ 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 వెళ్ళిపోండి అని చెప్పాడు. కోవర్ట్లని అంటే పార్టీ వెల్ఫేర్ గురించి ఆలోచిస్తున్న వాళ్ళని కోవర్ట్లు అనే మాట అన్నారనే మాట వచ్చింది. కొందరు బాధపడతారు, ఫోన్లు చేస్తున్నారు, మేము పార్టీని నమ్ముకుని ఉన్నామండి, పవన్ అంటే మాకు అభిమానం, మమ్మల్ని కోవర్ట్లు అంటారా, మాకు వైసీపీతో ఏంటి సంబంధం?
అవును,
సరే, ఆయనకుండే ఇన్పుట్స్ ఆయనవి, మనం దాంతో పేజీ పెట్టాల్సిన అవసరం లేదు. వీళ్ళ బాధ వీళ్ళది. సో ఈ గ్యాప్ అయితే స్పష్టంగా ఉంది. ఎందుకంటే ఆయన ప్రసంగిస్తుంటే పక్కన ఇంకో చైర్ ఉండదు. మీరు కులాలను కలుపుకునే సిద్ధాంతం అని మాట్లాడుతూ పక్కన చైరు కూడా వేయలేని మీ వ్యవహారాన్ని అవతల ఎండగడుతున్నట్టు ఎండగడతారు కదా.
అంతే కదా.
ఇప్పుడు ఈ మూడు పార్టీల్ని, జాతీయ పార్టీల సంగతి తర్వాత వస్తానండి, ఈ మూడు పార్టీలను బేరీజ్ వేసి ఎవరికి ఇందులో చిత్తశుద్ధి ఉంది మీరు చెప్పండి.
ఇప్పుడు మనం కంపారిజన్గా మనము అక్కడ మీరు చెప్పిన దాన్ని బట్టి వాటిల్లో ఎవరికి చిత్తశుద్ధి లేదనే కదా, ఒకరికి కూడా లేదు అక్కడ.
టీడీపీ, వైసీపీ, జనసేన.
సో ఆ అవకాశాన్ని, అంటే అక్కడ గ్యాప్ ఏదైతే వచ్చిందో ఆ గ్యాప్ని బీజేపీ యూటిలైజ్ చేసుకోవాలి రేపు. లేకపోతే ఏమైపోతుంది, ఇది కూడా అందులో కలిసిపోతుంది.
ఇవ్వండి బీసీ. ఇప్పుడు మొన్ననే ఆవిడని వేశారు పురంధరేశ్వరిని. సరే, కార్యనిర్వాహక అధ్యక్షుడిగా వర్కింగ్ ప్రెసిడెంట్ బీసీని ప్రకటించండి.
ఇవ్వచ్చు, ఏం లేదు, ఇవ్వచ్చు.
ఇప్పుడు ఆవిడని రీప్లేస్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే సమర్థురాలు ఆవిడ చేస్తున్నారు,
బీసీని ముఖ్యమంత్రిగా చేస్తామని అక్కడ కూడా ప్రకటించవచ్చు, తప్పేముంది దాంట్లో?
తప్పేం లేదు.
ఇప్పుడు తప్పేముంది దాంట్లో? ఇప్పుడు మీరు అన్నట్టు 52% ఓటర్స్ ఉన్నప్పుడు 52% ఉన్నారని అనుకున్నప్పుడు ఎందుకు బీసీ ముఖ్యమంత్రికి అక్కడ కూడా ప్రకటించి, ఇక్కడ ప్రకటించినప్పుడు అక్కడ కూడా తెలుగు రాష్ట్రాల్లో ఎందుకు ప్రకటించకూడదు?
55 ఉన్నారు సార్ అన్అఫిషియల్ గా. నాకు తెలిసి బీజేపీ ఏమి సంశయించదు, ఎందుకంటే వాళ్ళకంటూ వాళ్ళు they want to develop on their own కాబట్టి ఇవాళ కాకపోతే 10 ఏళ్ళకు వ్యూహం ఫలించదు.
అంతే అంతే.